Hi guys, welcome to Lifetales. ఈరోజు మనం రాగయ్య శ్రోతలు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వినగలుగుతారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. రాగయ్య అనేవాడికి పాటలు పాడాలని, అది అందరూ వినాలని చాలా కోరిక. కానీ వాడు పాట పాడితే పెద్దవాళ్ళైతే తిట్టేవారు, చిన్నవాళ్ళైతే ఏడుస్తూ పారిపోయేవారు. కానీ వాడి వయసు వాళ్ళు మాత్రం పారిపోయేవారు. రాగయ్యకు ఒక బామ్మ ఉంది. ఆవిడ చాలా బాగా పాడుతుంది. రాగయ్య తనకు పాటలు నేర్పమని బామ్మని అడిగాడు. నువ్వు బాగానే పాడతావు కదరా అంది బామ్మ. ఎవరూ వినకపోయినా బాగా పాడి ఏం లాభం? నువ్వు పాడితే అందరూ వింటున్నారు కదా, అలాగే నా పాట కూడా అందరూ వినాలి అన్నాడు రాగయ్య. చిన్నప్పుడు నా పాట ఎవరూ వినేవారు కాదు. ఇప్పుడు పెద్దదాన్నయ్యాను కదా, అందుకని ఆ గౌరవంతో ఎవరూ ఏమీ అనకుండా వింటున్నారు. నువ్వు నా అంత పెద్ద అయ్యేదాకా ఆగు, అప్పుడు అంతా నీ పాట వింటారు అంది బామ్మ. అన్నాళ్ళు నేను ఆగలేను, నాకు ఇప్పుడే నువ్వు పాటలు నేర్పించాల్సిందే అన్నాడు రాగయ్య మంకు పట్టుదలగా. ఒరే, నాకు పాడటమే కానీ నేర్పించడం రాదు. నేను సంగీతం నేర్చుకోలేదు మరి. కావాలంటే నీకు వంటలు నేర్పుతాను అంది బామ్మ. నేను పాట గురించి అడిగితే నువ్వు వంటలు అంటావేంటి అని చిరాకు పడ్డాడు రాగయ్య. నీ పాట నలుగురు వినాలంటే వచ్చిన వాళ్లకు రకరకాల వంటలు రుచికరంగా చేసిపెట్టు. తిండి కోసమైనా ఎవరైనా రోజూ వస్తారు అంది బామ్మ. ఆ మాత్రం దానికి నేనే వంటలు నేర్చుకోవాలా? వంట మనిషిని పెట్టుకుంటాను అన్నాడు రాగయ్య. బామ్మ వాడిని తిట్టింది. వంట మనిషి చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటాడు. అయినా ఒకసారికి రెండుసార్లకి అయితే వంట మనిషి కానీ జీవితాంతం పొడుగునా పాట పాడాలనుకుంటే స్వయంగా వంట నేర్చుకుని చేయాలి. కానీ వంట మనిషి ఎలా చేస్తారు? వంట చేయటం తప్పదు కదా అని అంది బామ్మ. ఆ విధంగా 16 ఏళ్ల వయసులోనే బాగా వంట చేయటం నేర్చుకున్నాడు రాగయ్య. ఎంతో త్వరలోనే వాడికి వంటలు చేయటంలో మంచి ప్రావీణ్యత వచ్చేసింది. ఇక అందరినీ పిలిచి పాట పాడి వినిపించి తిండి పెట్టనా అని అడిగాడు రాగయ్య బామ్మని ఒక రోజున. అలా చేస్తే మీ నాన్న నిన్ను నన్ను కూడా ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇలాంటి విషయాల్లో సొంత సంపాదన ఉండాలి. నువ్వు తినుబండారాలు చేసి అమ్ముతూ ఉండు, బోలెడు డబ్బొస్తుంది అని చెప్పింది బామ్మ.
నేను వంట నేర్చుకున్నది వ్యాపారం చేయటానికి కాదు, నా పాటలు నలుగురికి వినిపించటానికి అన్నాడు రాగయ్య విసుగ్గా. అందుకే నేను చెబుతున్నాను, నువ్వు తినుబండారాలు చేసి అమ్మడం మొదలు పెడితే నీ వంటలకు పేరొస్తుంది. అప్పుడు అంతా నీ పాటలు వినటానికి ఎగబడి వస్తారు. అర్థమైందా అని అంది బామ్మ. ఈ ఉపాయం రాగయ్యకు కూడా నచ్చింది. వాడు కూడా బామ్మ చెప్పినట్లే చేశాడు. మంచి లాభాలు వచ్చి ఏడాది తిరగకుండానే మిఠాయి అంగడి ఒకదాన్ని ఊళ్ళో తెరిచాడు. రోజు రాగయ్య కొందరిని తన ఇంటికి పిలిచి పాటలు పాడి వినిపించి రుచికరమైన పదార్థాలు పెడుతూ ఉండేవాడు. మొదట్లో జనం ఉత్సాహంగా వచ్చేవారు. తర్వాత చాలామంది ఆలస్యంగా వచ్చి తిండి తినేసి వెళ్ళిపోయేవారు. ఎవరో ఒకరు వస్తే గాని పాట మొదలు పెట్టడని మొక్కుబడిగా ముందుగా కొందరు వెళ్ళేవారు. మిగతా వాళ్ళందరూ సరిగ్గా తిండి తినే సమయానికి వెళ్ళేవారు. అలా మరి కొంతకాలం గడిచేసరికి రాగయ్య పాటలు వినేవాళ్ళంతా ఒక సంఘంగా ఏర్పడి రోజుకొక్కడు చొప్పున ముందుగా వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు. ఈ ఏర్పాట్లో ఎవడి వంతు వస్తే వాడు బకాసురుడి వద్దకు వెళ్ళే ఏకచక్రపురవాసిలాగా, అడవిలో సింహం దగ్గరకు వెళ్తున్న కుందేలులాగా దిగాలుగా ఉంటూ ఉండేవారు. పోనీ మానేద్దామా అంటే రాగయ్య వండిన వంటలు పదార్థాలు చాలా రుచిగా ఉంటూ ఉండేవి. మరి వదలాలనిపించేది కాదు. ఈ విధంగా తన శ్రోతలు చేసుకున్న ఈ ఏర్పాటు గురించి రాగయ్యకు కూడా తెలిసింది. రాగయ్య నిరుత్సాహపడితే బామ్మ ఓదార్చి, ఎలాగోలాగా నీ పాటలు వాళ్ళు వినాలి అంతే కదా, రోజూ పాడటం మానేసి వారానికి ఒక్కసారి పాడు, అది దేవుడి భజన అని చెప్పు. దేవుడి పేరు చెబితే అంతా ముందే వస్తారు, చివర్లో ప్రసాదాలు పెట్టు, నీ కోరిక తీరుతుంది అని అంది. కొన్నాళ్ళు ఈ ఉపాయం ఫలించింది. తర్వాత మళ్ళీ మామూలే. కారణం అడిగితే చాలామంది తమకు దేవుడి మీద నమ్మకం లేదని చెప్పారు. కొందరైతే మేం నాస్తికులమని చెప్పారు. రాగయ్య బాగా నిరుత్సాహపడిపోయాడు. అప్పుడు మళ్ళీ బామ్మ వాడితో, నీ చేతిలో గొప్ప విద్య ఉంది, ఎన్నాళ్ళని ఈ పల్లెటూరులో పడి ఉంటావు? పట్నంలో మిఠాయి అంగడి తెరిచావంటే రెండు చేతులా సంపాదించుకోవచ్చు. అక్కడ పని పాటలు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. తిండి పెడతానంటే వాళ్ళు రోజు నీ పాటలు వినటానికి వస్తారు అని చెప్పింది.
ఇది కూడా నచ్చటంతో ఆ విధంగా రాగయ్య దుకాణం పట్నానికి మారింది. బామ్మ కూడా వాడితో పాటు పట్నంలో మకాం మార్చింది. రోజూ రాత్రిళ్ళు ఎవరో ఒకరు రాగయ్య పాటలు వినడానికి వచ్చేవారు. త్వరలోనే ఇక్కడ కూడా వంతుల వారీగా ఏర్పాటు చేసుకున్నారు రాగయ్య పాటలు వినే శ్రోతలు. దుకాణంలో రాగయ్యకు మధ్యాహ్నం పూట పెద్దగా రద్దీ ఉండేది కాదు. బిచ్చగాడు ఒకడు ఆ సమయంలో అక్కడే నిలబడి ఆశగా తినుబండారాలకేసి చూస్తూ ఉండేవాడు. ఒక రోజున రాగయ్య వాడిని పిలిచి, నా పాట వింటానంటే నీకు కడుపు నిండా తినడానికి పెడతాను అని అన్నాడు. బిచ్చగాడు సరేనన్నాడు. రాగయ్య తనకు నచ్చిన పాట ఒకటి పాడి వినిపించి వాడికి కడుపు నిండా తిండి పెట్టాడు. తనకు ఒక మంచి శ్రోత దొరికాడని రాగయ్య కూడా సంతోషించాడు. కానీ మర్నాడు ఆ బిచ్చగాడు రాకుండా మరొకడొచ్చాడు. అయితే రాగయ్య పాత బిచ్చగాడి కోసమే ఎదురు చూస్తూ ఉంటే ఈ కొత్త బిచ్చగాడు వచ్చి దగ్గరికి, తమరిని అంగట్లో అన్నీ బాగున్నాయని వాడే నన్ను పంపించాడు. బాబయ్య, మీ పాట నేను వింటాను, నాకు తిండి పెట్టండి అన్నాడు. మరి వాడెందుకు రాలేదు అని అడిగాడు రాగయ్య అనుమానంగా. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అని ఊరికే అనలేదు బాబయ్య. వాడికి కాస్త సంగీత జ్ఞానం ఉంది, అందుకని తమ పాట వినటానికి ఇబ్బంది పడుతున్నాడు. నాకైతే అలాంటి జ్ఞానం ఏమీ లేదు, కాబట్టి ఏ ఇబ్బంది లేదు అన్నాడు కొత్త బిచ్చగాడు. ఆ మాటలు వింటూనే అక్కడికి వచ్చిన సరస్వతి చక్కున నవ్వేసింది. రాగయ్య చిన్నబుచ్చుకొని ఆమె వంక చూసి, ఎందుకు అలా నవ్వుతున్నావు అని అడిగాడు. సరస్వతి అందుకు కాస్త ఆలోచిస్తూ, నాకు వంట చేయటం చిరాకు, కానీ నేను ఆడపిల్లను కదా, వంట నేర్చుకోక తప్పదంటున్నాడు మా నాన్న. ఎవరైనా నీలా కూర్చోబెట్టి తిండి పెడతానంటే ఎన్ని పాటలైనా వింటూనే ఉంటాను. అందుకే నాకు ఈ బిచ్చగాడి పాటలు నవ్వు తెప్పించాయి అని అంది. నీకు సంగీత జ్ఞానం లేదా అమ్మా అన్నాడు కొత్త బిచ్చగాడు ఆశ్చర్యంగా. ఎందుకు లేదు, మా నాన్న గొప్ప సంగీత విద్వాంసుడు. రోజూ బోలెడంతమంది వచ్చి ఆయన పాట విని వెళుతూ ఉంటారు. వచ్చిన వాళ్లకు మంచి తిండి పెట్టలేకపోతున్నామని మా నాన్న బాధ. నా వంట ఏమీ బాగుండదు, రోజూ ఈ విషయమై మా ఇంట్లో గొడవ పడుతూ ఉంటాం అని అంది సరస్వతి. అయితే నా పాట నువ్వు అసలు వినవు అన్నాడు రాగయ్య నిట్టూరుస్తూ. వంట పని తప్పుతుందంటే ఉడుకు నీళ్లల్లో కూర్చోమన్నా కూర్చుంటాను, మంచు ముక్కల మీద పడుకోమన్నా పడుకోగలను. నీ పాట నాకొక లెక్క.
ఆడపిల్లలకు ఓర్పు ఎక్కువ. ఒక ఇష్టం లేని పని చేయటం కోసం 10 ఇష్టం లేని పనులు కూడా చేయగలరు ఆడవాళ్ళు అని చెప్పింది సరస్వతి. అయితే రోజు రాత్రి మీ ఇంటికొచ్చి నేను వంట చేసి పెడతాను, నువ్వు నా పాట వింటావా అని అడిగాడు రాగయ్య ఉత్సాహంగా. సరస్వతి సరేనన్నట్టు తల ఊపగానే రాగయ్య, అవును, పాట వినటానికి వచ్చిన వాళ్ళకి తిండి పెట్టడం ఎందుకు, లేకుంటే రారా అని అడిగాడు అనుమానంగా. ఆ వచ్చిన వాళ్ళు నాన్నకు విలువైన కానుకలు ఇస్తారు, వాళ్లకు ఎంతో కొంత తిండి పెట్టకపోతే బాగుండదు కదా అంది సరస్వతి. ఇది వినగానే రాగయ్యకి తన శ్రోతలకి సరస్వతి తండ్రి శ్రోతలకి ఉన్న తేడా అర్థమైంది. అయితే ఆ తేడా శ్రోతల్లో కాదని తనలో ఉన్నదని మాత్రం రాగయ్యకి తోచలేదు. రాగయ్య వెనక కాస్త చాటుగా నిలబడి ఈ మాటలన్నీ అంతా వింటున్న బామ్మ ముందుకు వచ్చింది. బామ్మ కనబడగానే సరస్వతి ఎవరన్నట్లుగా రాగయ్యకి సైగ చేసింది. రాగయ్య వెంటనే, నీకు తెలీదా, మా బామ్మ అన్నాడు. సరస్వతి చిన్నగా నవ్వి, అలాగా, 40 ఏళ్ల కిందట సర్వేపల్లి సంతలో చూసిన గుర్తు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంది. బామ్మ చప్పున వచ్చి సరస్వతి చెయ్యి పట్టుకొని, ఆగవే అమ్మాయి, చక్కదనాన్ని మించిన తెలివితేటలు గలదానిలా కనబడుతున్నావు. మీ ఇల్లెక్కడా? మీ నాన్నగారితో మాట్లాడాలి అని అంది. సరస్వతి బామ్మని తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. బామ్మ సరస్వతి తండ్రికి జరిగిందంతా చెప్పి, మీ అమ్మాయి అంగీకారం ముందే తెలిసింది. మీరు కూడా అంగీకరిస్తే సరస్వతిని మా మనవడికి చేసుకుంటాను. అన్నీ ఉన్నా ఆడపిల్లకి వంట చేత కాకపోవటం అంటే అంగవైకల్యంతో సమానం అంది. మీరన్న మాట నిజమే. పెళ్ళికి నాకు అభ్యంతరం ఏమీ లేదు. మా అమ్మాయికి వంట బాధ తప్పుతుంది. మీ వాడికి జీవితకాలం పాటు తన పాట వినే శ్రోత దొరికినట్లవుతుంది అన్నాడు సరస్వతి తండ్రి సంతోషంగా. ఈ విధంగా సరస్వతి రాగయ్యల సమస్య పరిష్కారమైపోయి ఇద్దరూ పెళ్లి చేసుకొని చాలా కాలం సుఖంగా కాపురం చేసుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. Thank you.